రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చి 1.5 year, 2 years అవుతుంది. రియల్ ఎస్టేట్ ఇబ్బంది పడతా ఉన్నాం. ఇబ్బంది పడినా కూడా మేబీ ఆ సేమ్ స్టోరీ రిపీట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా?
నీకు తెలియకపోవటం వేరు, నీకు తెలిసిన వాళ్ళని నీ చేతుల్లో పెట్టుకోవటం వేరు. కరెక్ట్గా ఎగ్జిక్యూటివ్స్ని, ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ఇండస్ట్రియలిస్టులను కానీ సరిగా పట్టుకుని ఒక టీంను ఏర్పరచగలిగితే తెలంగాణ అద్భుతంగా డెవలప్ అవటానికి అవకాశం ఉంది. The party concept, party culture also is very important. But this party culture, Congress party culture is not the growth oriented. They are got that.
Future సిటీకి దగ్గరగా ఇన్వెస్ట్ చేస్తే మంచిదా, లేకపోతే హైవే బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ బెటరా?
గ్రోత్ అయిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేయటమా, అభివృద్ధి అనేది జరుగుతున్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయటమా, అభివృద్ధిని ముందుగానే గ్రహించి అభివృద్ధి చెందబోతుంది అనే ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ చేయటం అనేది. థర్డ్ పాయింట్ అనేది ఒక స్మార్ట్ ఇన్వెస్టర్ చేసే పని. ఇంకోటి గ్రోత్ ఫ్యాక్టర్ ఎక్కడ వస్తుంది? ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుందో అక్కడ 20,000 పెట్టి స్క్వేర్ యార్డ్స్ are 40,000 పెట్టి స్క్వేర్ యార్డ్స్ కొన్నప్పుడు దాన్ని మల్టిప్లికేషన్ అవటానికి ఎంత టైం తీసుకుంటుంది? 8,000 10,000 పెట్టి పర్ స్క్వేర్ యార్డ్ కొన్నప్పుడు ఇది మల్టిప్లికేషన్ అవటానికి ఎంత టైం పట్టేది మనము అది ఆలోచించాలి.
Welcome to 3tv real estate. నేను మీ Ravi Prakash, real estate expert from Hyderabad. అలాగే నాతో పాటు ఈరోజు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. నమస్తే వెంకటేశ్వరరావు గారు.
నమస్తే అండి.
ఇప్పుడు ఫ్యూచర్ సిటీని బేస్ చేసుకుని ఫ్యూచర్ సిటీకి దగ్గరగా ఇన్వెస్ట్ చేస్తే మంచిదా, లేకపోతే హైవే బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ బెటరా?
ఓకే, యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఏది బేస్డ్ అనేది వెరీ సింపుల్ ఫ్యాక్ట్ అండి నాకు తెలిసినంతవరకు. ఒకటి నెంబర్ 1 థింగ్ అంటే బడ్జెట్.
యా.
ఇప్పుడు హైవే ఆల్రెడీ డెవలప్ అయింది కాబట్టి బడ్జెట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఎప్పుడు ఏంటంటే there are 3 concepts. Develop అయిన తర్వాత, గ్రోత్ అయిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేయటమా, గ్రోత్ జరుగుతున్నప్పుడు అభివృద్ధి అనేది జరుగుతున్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయటమా, అభివృద్ధిని ముందుగానే గ్రహించి అభివృద్ధి చెందబోతుందనే ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ చేయటం అనేది. థర్డ్ పాయింట్ అనేది ఒక స్మార్ట్ ఇన్వెస్టర్ చేసే పని.
ఓకే.
ఏది అభివృద్ధి చెందబోతున్న ప్రాంతాన్ని ఒక విజన్తో చేసేదాన్ని బట్టి ఉంటుంది.
విజన్తో ఇన్వెస్ట్ చేయడం.
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ఏంటంటే హైవేస్ ఎటు గ్రో అవుతాయి, ఎట్లా అవుతాయి గ్రో?
ఓకే.
ఆర్గానికల్ గ్రో అవుతాయి.
ఎస్.
లైక్ బెంగళూరు చెప్తారు, చాలామంది బెంగళూరుని ఎక్కువ ప్రాజెక్ట్ చేస్తారు.
అవును.
But my personal view that it is organically grow, definitely it will grow.
yes. Yeah.
మీరు ఉన్నా ఎవరు ఇన్వాల్వ్మెంట్ లేకున్నా కానీ it will grow organically. But organic growth కావాలా మనకి, హై రిటర్న్ ఇన్వెస్ట్మెంట్ కావాలా అనుకున్నప్పుడు ఒక క్వశ్చన్ వస్తుంది, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి?
ఓకే.
మీరు హైవేస్ అన్నారు, ఏది శ్రీశైలం హైవే, సాగర్ హైవే. ఒకప్పుడు శ్రీశైలం హైవే చాలా బాగుండేది. శ్రీశైలం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంకోటి గ్రోత్ ఫ్యాక్టర్ ఎక్కడ వస్తుంది?
అవును.
ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుందో అక్కడ ఉన్న ప్రాపర్టీస్కి వాల్యూ ముందు డిమాండ్ అనేది అక్కడ జరుగుతుంది.
యెస్. డెఫినెట్. అవును. అవును.
హైవేస్ వేరు, ముందు డిమాండ్ అనేది ఇక్కడ క్రియేట్ అవుతుంది. ఈ డిమాండ్ క్రియేట్ అయ్యి స్లోగా స్పిల్ ఓవర్ పోతూ ఉంటుంది.
ఓకే.
అంటే ఇక్కడ తక్కువ రేటు ఉంది. ఇప్పుడు నేను చెప్తాను, హై కోర్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు అక్కడ నీకు 8,000 9,000కి మీకు పర్ స్క్వేర్ యార్డ్ అవైలబిలిటీ ఉంది.
అవైలబిలిటీ ఉంది.
తక్కువ బడ్జెట్లో common person, middle class persons they can enter.
Okay.
అదే 8,000 రూపీస్ 10,000 రూపీస్లో ఇన్వెస్ట్మెంట్. అదే మీరు మెయిన్ రోడ్కి శ్రీశైలం హైవే వస్తుంది, ఇక్కడ చూసుకుని at least minimum 30,000 per square yard ఉంది.
ఉంటది.
అంటే ఇక్కడ 30, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే 200 స్క్వేర్ యార్డ్స్లో 60 ల్యాక్స్ కావాలి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి 200 అంటే you may require 20 lakhs or 16 lakhs if it is 8,000.
okay.
అంటే ఏది బెటరు అంటే మిడిల్ క్లాస్ పర్సన్స్ కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అవ్వగలరు, పార్టిసిపేషన్.
ఓకే. అవును. యాహ్!
అట్లనే 20,000 పెట్టి స్క్వేర్ యార్డ్స్ are 40,000 పెట్టి స్క్వేర్ యార్డ్స్ కొన్నప్పుడు దాన్ని మల్టిప్లికేషన్ అవటానికి ఎంత టైం తీసుకుంటుంది? 8,000 10,000 పెట్టి పర్ స్క్వేర్ యార్డ్ కొన్నప్పుడు ఇది మల్టిప్లికేషన్ అవటానికి ఎంత టైం పట్టేది మనము అది ఆలోచించాలి.
త్వరగా అయ్యే అవకాశం. త్వరగా అయ్యే అవకాశం ఉంటది. యెస్. యెస్.
ఇది తక్కువ రేటు పెట్టినప్పుడు, మంచి లొకేషన్లో పెట్టినప్పుడు మల్టిప్లికేషన్ ఫాస్ట్గా అవుతుంది, ఎక్కువ అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఎఫోర్డబుల్ ప్రైజెస్‌లో ఇన్వెస్ట్ చేయాలనుకునే క్లయింట్స్‌కి మేబీ మీరన్నట్లు 10,000 కావచ్చు, అరౌండ్ 15,000 లోపు అనుకుందాం. కొన్ని micro markets, safe micro markets, high ROI ఉండే మైక్రో మార్కెట్స్ మన ఇన్వెస్టర్స్ కోసం సజెస్ట్ చేయండి.
మరి నాకు ఫస్ట్ పెట్ ప్రాజెక్ట్ ఏంటంటే ఫ్యూచర్ సిటీ ఆ ప్రాంతంలో ఎక్కడైతే కుర్మిద్ద ముందు 4 విలేజెస్ ఉన్నాయండి, కుర్మిద్ద, నానక్ నగరు, టాటా, తాటిపర్తి అండ్ Medipalli.
ఓకే. Okay. Okay.
ఇది ఎందుకంటే not only future city, ఇదేంటంటే బిట్వీన్ the ఓఆర్ఆర్కి outer ring రోడ్కి దగ్గర ఉంటుంది, ఎంప్లాయ్మెంట్ జోన్కి చాలా దగ్గరగా ఉంటుంది.
Okay.
Number third point ఏంటంటే ముఖ్యంగా రీసెంట్గా వచ్చింది ఏంటంటే వెరీ ఇంపార్టెంట్ నేను చెప్పింది, ముచ్చెర్ల నుంచి మీకు అమరావతి రోడ్డు కూడా ఆ దిశగానే పోతుంది.
Green field road. Okay.
Green field road. Green field road వలన ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కూడా డెవలప్ అయితే ఏంటంటే బాగా అభివృద్ధి అనేది ఉంటుందని నా యొక్క ఫర్మ్ వ్యూ.
Okay.
అదొకటి.
It's okay.
Number 2, నాకు అగైన్ this Peddapur stretch, మీకు బాంబే హైవేలో Regional ring road యొక్క ఇంటర్సెక్షన్ గిర్మాపూర్ అండ్ పెద్దాపూర్ మధ్యలో అక్కడ intersection, I think it is coming near about 193 acres of the land only for the exit interchange.
Okay. Yes. Interchange కోసం.
That surroundings, if you focus it, even I think now it is around 20,000, some 16, 18,000.
Okay. అవును.
ఆ ప్రాంతంలో ఫోకస్ చేయి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉందని నా యొక్క పర్సనల్ అభిప్రాయం.
అవును. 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 ఓకే.
అట్లనే ఆ పెద్దాపూర్ నుంచి శంకరపల్లి రూట్ కూడా, అవన్నీ ఏంటంటే మేహతాబ్ ఖాన్ కూడా, అవన్నీ ఏంటంటే outer ring road, regional ring రాబోతున్న రీజనల్ రింగ్ రోడ్ బేస్ చేసుకొని, ఎందుకంటే ఇటు వెస్ట్ స్పిల్ ఓవర్ ఎఫెక్ట్ ఇటు పోతుంది, అటు రీజనల్ రింగ్ రోడ్డు ఇక్కడ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ రెండింటికి మధ్యన ఉన్న ప్రాంతం, ఆ ప్రాంతం ఆల్రెడీ స్పిల్ ఓవర్ ఉండటం వలన ఎక్కువ, not only spill over, many major players of the Telangana builders కానీ డెవలపర్స్ కానీ ల్యాండ్స్ ఉన్నాయి అక్కడ ఆ ప్రాంతాల్లో.
యాహ్! హ్మ్.
మీకు
ఏది ఇప్పుడు మీకు ఓఆర్ఆర్ ఎగ్జిట్ 3కి 2కి మిడిల్‌లో ప్రాంతం మీరు చెప్పేది.
మిడిల్ ప్రాంతం ఏంటంటే శంకరపల్లి, ఇది కూడా శంకరపల్లి నుంచి towards Vikarabad, towards Peddapur,
ఓకే. Shankarpally towards Vikarabad road. Towards Peddapur. Okay. Got it. Okay.
that is nine means ఎక్కువ దూరం పోయి I don't suggest the my customers.
Yeah! Yeah! Okay.
ఎక్కడ సదాశివపేట, జహీరాబాద్లో కూడా కొంతమంది జహీరాబాద్లో సరౌండింగ్స్ కన్నా జహీరాబాద్ ఏరియాలో డెవలప్మెంట్ ఉంటుంది. ఆ క్లస్టర్లో ఒక చిన్న 5-10 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది.
Yes. Yes.
అంతేగాని అక్కడ మళ్ళీ బాంబే మొత్తం రూట్లో డెవలప్మెంట్ ఉండదు.
Yeah!
అక్కడ కంపెనీస్ వస్తే ఆ చుట్టుపక్కల ఉంటుంది.
Yeah!
And it is confine to that sector.
Okay. Okay.
కానీ ఇక్కడ ఏంటంటే it is spill over, it is expansion మోడ్లో ఉంది.
Okay.
ఏది శంకరపల్లి నుంచి మీకు ఇటు side Peddapur, it is city expansion మోడ్లో ఉంది కాబట్టి అక్కడ రీజనల్ రింగ్ రోడ్ కంటే Regional ring road కూడా ఏంటంటే is going to be transform Hyderabad, Telangana economic point of view lot of, because it's not only regional ring road, it is going to be economic corridor.
Yes. City expand అవుతుంది. Okay. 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 Okay.
Lot of industries are there planning, clusters of industries and logistic things, malls, something like that, all regional ring roads.
Okay. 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 Okay.
That is going to these two I really very very nice locations at the even at present point of view as a
హ్మ్. As of now ఈ 2 లొకేషన్స్‌ని high priority ఇవ్వొచ్చంటారు.
high priority ఇవ్వచ్చు.
ఎఫర్టబుల్ బయర్స్
ఒకవేళ ఇప్పుడు ఈ అమరావతి కూడా రూట్ వస్తే ఇప్పుడు ఏదైతే మనకి త్రీ త్రీ మనకి ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్డు ఈ ఏరియా విజయవాడ రూటు ఇది కూడా కొంతవరకు ఇంపాక్ట్ అనేది ఉండబోతుంది.
వస్తే. హ్మ్. ఓకే. విజయవాడ హైవేకి.
ఈ ఒకవేళ government if they refocusing Hyderabad to Warangal highway, because today or tomorrow, maybe in the future, Warangal may be capital of maybe.
Okay. Okay. Maybe second capital. Maybe.
Yeah, if they now the industrial corridor, if they focus it, that also will be going to certain extra certain distance up to Janagam or something like that.
Okay. Okay. Okay.
Because that also, if you see, it is hardly distance, 200 kilometers I think, near from Uppal to Warangal, very short distance, but it can be refocused అంటే అక్కడ కూడా మంచిగా ఉంటుంది.
Okay. Yeah! Yeah! Okay. Yeah! Yeah!
అట్లనే ఒక నాగ్పూర్ హైవేలో కూడా చేగూరు that I felt it is very good location.
అవును. అవును. Correct.
ఎగ్జాక్ట్‌లీ.
ఆ ప్రాంతం కూడా బాగానే ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అట్లనే కొంచెం షాబాద్ ఆ ప్రాంతంలో అక్కడ కూడా ఎస్ఈజెడ్స్ ఉండి ఎంప్లాయ్మెంట్ జోన్స్ అనేది క్లస్టర్ తయారవుతుంది.
హ్మ్. అవును. అవును. అవును.
ఆ ఏరియా కూడా బాగానే ఉంటుంది.
Okay.
Industries ఇప్పుడే ఇంకా పూర్తిగా it's not full 100% రాలేదు, Upcoming area, emerging areas అంటాం మనం.
Upcoming area. Emerging area.
అట్లనే షాద్ నగర్ కూడా ఏంటంటే ఓన్లీ that small extent ఆ చుట్టుపక్కల లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్, లో ఇన్కమ్ పీపుల్ అక్కడ ఉంటారు.
హ్మ్. ఓకే.
లగ్జరీకి పోకుండా ఒక మీడియం టైం ప్లాటింగ్ పర్వాలేదు.
ఓకే.
కాకపోతే ఏంటంటే నాకు ఒక ప్లాటింగ్లో కూడా ఏంటంటే ఒక మనం చూసుకోవాల్సింది resale prospective, post sales maintenance ఉండే ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు డెవలపర్ యొక్క past credential is very very much important.
అలాంటి డెవలపర్‌ని సెలెక్ట్ చేసుకోవాలి. Very very important. Yeah! చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్స్‌కి యూజ్‌ఫుల్ ఇన్ఫర్మేషన్. ఫైనల్‌గా ఒక క్వెషన్.
చెప్పండి.
ఎప్పుడైతే మన 2 తెలుగు రాష్ట్రాలు విడిపోయినాయో, కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా తెలంగాణ అభివృద్ధి పదంలో వెనక్కబోతది అనే ఒక మిస్‌కన్సెప్షన్. అలాగే కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా 2-3 ఇయర్స్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకి చాలా ఇబ్బందులు. ట్రాన్సాక్షన్సే లేవు. సో, అలాంటి సినారియోనే ఇప్పుడు కూడా ఉంటదా? రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చి 1 ½ ఇయర్, 2 ఇయర్స్ అవుతుంది. రియల్ ఎస్టేట్ ఇబ్బంది పడతా ఉన్నాం. ఇబ్బంది పడినా కూడా మేబీ ఆ సేమ్ స్టోరీ రిపీట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా? అగైన్ రియల్ ఎస్టేట్ మార్కెట్ మేము లాస్ట్ 2 మంత్స్ నుంచి చూస్తే కొంత పాజిటివ్ చేంజెస్ కనిపిస్తున్నాయి. అలాగే గవర్నమెంట్ యాటిట్యూడ్‌లో కూడా క్లియర్ కట్ చేంజ్ కనిపిస్తా ఉంది. నార్కెడోలో నేను భట్టి విక్రమార్క గారి స్పీచ్ విన్నాను. వాళ్ళకి అర్థమవుతా ఉన్నాయి ఏం జరుగుతుందని. మేబీ అలాంటి చేంజ్ ఏమన్నా వస్తదా?
ఎప్పుడైనా ఏంటంటే ఎవరు వచ్చినా కానీ ఏ ఫీల్డ్ కొత్తగా వచ్చినప్పుడు ఏంటంటే it will takes for him to judge the things. ఎట్లా సిస్టమ్ అనే సక్సెస్ సిస్టమ్ అనేది జడ్జి చేయడానికి టైం పట్టిద్దండి.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఒక సింపుల్గా కొంతమంది యాక్టర్స్ కూడా వస్తారు, ఇనిషియల్గా వస్తారు, బాగా ఇనిషియల్గా ఏమి ఉండదు, ఆ తర్వాత they learn the things.
హ్మ్. హ్మ్.
అట్లానే కూడా ఇప్పుడు మనకి రూలింగ్ కూడా ఒక చీఫ్ మినిస్టర్ రావటం కానీ it's not a simple joke. ఒకసారి వచ్చింది రావటం వేరు, దాంట్లో ఒక టెక్నిక్స్ కానీ దాంట్లో యొక్క ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క పవర్ కానీ ఏదైనా కానీ పుల్లింగ్ పవర్ కానీ గ్లోబల్లీ రికగ్నైజ్.
యాహ్!
ఎందుకంటే from the school college days onwards is the leader, is in the field of politics.
yes. హ్మ్. హ్మ్.
అంటే it will takes time for anybody to learn.
Okay.
కానీ ఒక్కటేంటంటే నీకు తెలియకపోవటం వేరు, నీకు తెలిసిన వాళ్ళని నీ చేతుల్లో పెట్టుకోవటం వేరు.
ఓకే.
నీకు తెలియకపోయినా నీకు తెలిసిన వాళ్ళని పట్టుకొని కరెక్ట్గా చూసి లీడర్స్ని పట్టుకొసుకొని కరెక్ట్గా ఎగ్జిక్యూటివ్స్ని, ఐఏఎస్ ఆఫీసర్స్ని కానీ ఇండస్ట్రియలిస్టులను కానీ సరిగా పట్టుకుని ఒక టీంను ఏర్పరచగలిగితే తెలంగాణ అద్భుతంగా డెవలప్ అవటానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు నేను చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణలో ఒక రీసోర్సెస్ కానీ, ల్యాండ్ అవైలబిలిటీ కానీ, already you're in the higher stage. It requires
ఇండియాలోనే మనం biggest land bank అది.
land bank. గవర్నమెంట్కి ఎక్కువ ల్యాండ్ ఉంది.
అవును.
దీన్ని మనం యూటిలైజ్ చేసుకొని ఈ స్టేజ్ నుంచి, ఇప్పుడు గ్రోత్ లెవెల్ నుంచి, స్క్రాచ్ లెవెల్ నుంచి డెవలప్ చేయటం వేరు, ఆల్రెడీ డెవలప్ అయిన ప్రాంతాన్ని ఇంకా బాగా పుష్ ఇవ్వటం వేరు. ఈ రెండు డిఫరెంట్. ఎందుకంటే ఆ అంత కూడా చెప్పాను, ఏ మాత్రం మనం లాక్సిటీ ఇచ్చినా మిగతా స్టేట్స్, యూపీ కానీ, తమిళనాడు కానీ, ఏపీ కానీ, they going to jump.
మనం క్రాస్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
మనం క్రాస్ చేయటం అంటే క్రాస్ తప్పని కాదు, but why at all we should be, we're in the strong position in terms of the everything resource.
ఓకే. yeah! Okay.
ఈ రోజున్న కాస్మోపాలిటన్ కల్చర్ కానీ, ఈ రోజున్న క్లైమేటిక్ కండిషన్స్ కానీ, ఈ రోజున్న ఇక్కడ ఉన్న స్కిల్ మ్యాన్ పవర్ కానీ, తెలంగాణలో it is very good.
ఎక్కడా లేదు చెప్పాలంటే ఇండియాలో.
చాలా లేదు. Got lot of positive.
Yeah!
If you are not able to utilize those resources, then when you can?
yes. Yeah! నేను అదే అడుగుతున్నాను. ఆ మార్పు జరగబోతుందా? నాకైతే జరుగుతుందనిపిస్తుంది.
జరుగుతుందండి, జరుగుతుంది.
Yeah!
He's learning the things, he's learning the things.
Good. Yes.
Only thing is that some negative prospects, whether he's been allowed to do what he wants to do, it is one.
Okay. Right. Right.
I got my own judgment because that also, because the party concept, party culture also is very important.
Okay.
But this party culture, Congress party culture, is not the growth oriented.
Yes.
They have got that they different social oriented.
Yeah! High command decides everything. Okay.
So earlier also it is before combined Andhra, when N.T. Rama Rao has set up the, because of they take that within 9 months he set up his party and he came become a chief minister because of the failure of the Congress government previous before that.
Okay. <chuckles> Okay. Okay.
That means it is all again how much see that నీ తెలియకపోయినా కానీ నీకు ఆ ఫీల్డ్లో వివిధ రంగాల్లో ఉన్న ఎక్స్పర్ట్స్ని మనం పట్టేసుకుని ఒక టీమ్గా ఒక గమ్యాన్ని, ఒక లక్ష్యాలని వాళ్ళకి ఇస్తూ Drive చేయగలిగితే డెఫినెట్గా మంచి స్కోప్ ఉందండి డెవలప్మెంట్కి.
Okay. Okay. Anyway, thank you sir. ఈరోజు రియల్ ఎస్టేట్‌లో ఇన్ డెప్త్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు. ఏదో ఒక వెంచర్‌ని ప్రమోట్ చేయటం కాకుండా ఓవరాల్ రియల్ ఎస్టేట్ గ్రోత్ ఎలా ఉండబోతుందనేది మన ప్రేక్షకులకు ఒక ఐడియా వచ్చిందనే నేను అనుకుంటున్నాను. So let's continue this good conversation అండి. Let's take it forward.
Thank you, thank you very much అండి.
Thank you.
Thank you very much Ravi గారు.